నమస్కారం. పోరుమామిళ్ల సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. రాబోయే వినాయక చవితికి మన పోరుమామిళ్ల మండలంలో సుమారుగా 100 నుంచి 120 వరకు విగ్రహాలు వస్తాయి. వీటన్ని ఎక్కువ శాతము పోరుమామిళ్లలోని గిద్దలూరు రూట్లో గల మల్లకత్తులోనే నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ వినాయక చవితి సందర్భంగా ప్రజలు కొన్ని సలహాలు, సూచనలు పాటించవలసి ఉంటుంది మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి. వాటిలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ వినాయక విగ్రహం పెట్టడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలను. దీంట్లో ganeshutsav.net అని ఏపీ గవర్నమెంట్ వారి యొక్క నెట్ పర్మిషన్ అప్లై ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చును. దీనికి విగ్రహాలు పెట్టేవారు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, రోడ్లకు అడ్డంగా పెట్టకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఒక మండపాలు ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి మండపం వద్ద సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి మండపంలోనూ 24 అవర్స్ ఎవరో ఒకరు అందుబాటులో ఖచ్చితంగా మండపంలో నైట్ పండుకునేటట్టు కూడా ప్లాన్ చేసుకోవాలి. మండపంలో అగ్ని ప్రమాదానికి కారణమయ్యే వస్తువులు ఎటువంటివి పెట్టుకోకూడదు. పెట్టినా వాటికి రాత్రి మేలుకున్న వాళ్ళు వాటి పట్ల జాగ్రత్త ఉండాలను. తర్వాత ప్రతి మండపానికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలను. ఈ వినాయక చవితి సందర్భంగా డీజేకు ఎటువంటి పర్మిషన్ లేదు. రాత్రి 10 గంటల తర్వాత మైకులు, డీజేలు పెట్టి పబ్లిక్కు ఇబ్బంది కలిగించొద్దండి. వినాయక మండపాల వద్ద కానీ, ఊరేగింపు వద్ద కానీ అసభ్యకరమైన పాటలు, అశ్లీలకరమైన నృత్యాలు చేయకుండా దైవభక్తితో కూడి దైవభక్తితో ఉన్నటువంటి పాటలు, ప్రోగ్రామ్స్ మాత్రమే అరేంజ్ చేసుకోవాల్సిందిగా తెలపడం జరుగుతుంది. అదేవిధంగా రాజకీయ ప్రకటనలు, రాజకీయ పాటలు అటువంటి వాటికి పర్మిషన్ లేదు. తాగిన వారిని ఈ మండపాల వద్ద, ఊరేగింపు వద్ద పెట్టుకోవద్దండి. ఈ మండపాలకు వచ్చే ఆడవాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తించకుండా, ఈ తాగిన వారు అసభ్యంగా ప్రవర్తించకుండా మంచిగా ఉండేట్టుగా చూసుకోండి. ఊరేగింపు సమయంలో ఆ ట్రాక్టర్ల పైన చిన్నపిల్లల్ని ఎక్కించడం కానీ, తాగిన వాళ్ళని ఎక్కించడం కానీ, లేదా ట్రాక్టర్ డ్రైవర్గా తాగిన వాళ్ళని పెట్టడం కానీ చేయవద్దండి. దీనివల్ల ఒక చిన్న తప్పు వల్ల పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు రానియొద్దు. నిమజ్జనం చేసేటప్పుడు నీళ్ళలో కూడా ఆ క్రేన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ క్రేన్ వాటితో పాటు ఒక 5-6 మంది కంటే ఎక్కువ మంది పోవద్దు. చిన్నపిల్లలను, తాగిన వాళ్ళను నీళ్ళలోకి తీసుకొని పోవద్దు. నీళ్ళలోకి తీసుకొని పోవడం వల్ల వాళ్ళు దాంట్లో పడిపోయి చనిపోయే అవకాశం ఉంది. ఆ ప్రమాదం జరగకుండా మన పోరుమామిళ్లలో ఎటువంటి ప్రమాదరహితమైన ప్రశాంతమైన గణేష్ ఉత్సవాన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ thank you. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.